ఈయన సేవకురాలు ఆ మాట అన్నది, జస్ట్ కాలట్ట పెట్టాడంతే అవతల మందిరం వైపు. అమ్మో అని అరిచి మళ్ళీ ధనామని యువతలకు వచ్చి పడ్డాడు. పెద్ద కేక వేసి యువతలు పడ్డాడు. పడంగానే ఇద్దరు పిల్లలు లేచారు, భార్య లేచింది. అయ్యో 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 అని చూస్తే ఏముంది, దిమ్మ తిరిగిపోయి అన్నాడు. కాస్త నీళ్లు తీసుకొచ్చి ముఖాన్ని కొడితే లేచి కూర్చున్నాడు. ఒకరోజు ఒక కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరుగుతుంది మందిరంలో. జరుగుతుంటే ఏం జరిగిందంటే, సేవకుడు, సేవకురాలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇంకొక అమ్మాయికి పెళ్ళయింది, వాళ్ళు వెళ్ళిపోయినారు. ప్రార్థన జరుగుతుంది. జరుగుతుంటే ప్రార్థన జరుగుతుండగా సేవకుడు పైకి లేచాడు. ఏమండి ఎందుకు లేచారండి అంది. పన్నెండులేమ్మా నీళ్లు వస్తున్నాయి, ఐదింటికి వస్తాయి పంపులో నీళ్లు, ఇల్లు కడుతున్నాం కదా కొత్త ఇల్లు, నీళ్లు పట్టాలి, గోడల మీద నీళ్లు పట్టాలి, మీరు పెట్టుకోండి కుటుంబ ప్రార్థన అని చెప్పి అన్నాడు. అంటే ఏమండి ఆ పనులన్నీ సంఘస్థులు వచ్చి చూసుకుంటారు, కూర్చోండి మీరు, లేవబాకండి, కూర్చోండి, ఏం పది నిమిషాలు అవసరమైతే నువ్వే వెళ్ళి పెట్టుకొని పావు గంట కూర్చుంది అని చెప్పి అంది. కాదు కాదులే మీరు కానివ్వండి అని చెప్పి వెళ్ళాడు. ఆ రోజు ఏం జరిగిందంటే, వాస్తవానికి మందిరములో బాగా గోడలు తడుపుతున్నారు. తడిపేటప్పుడు బోర్డు కూడా తీసేసినారు. తీసేసి ఏం చేశారంటే, తాత్కాలికమైన ఒక బోర్డు పెట్టి మెయిన్ లైన్లోంచి మెయిన్ లైన్లో రెండు తీగలు వేసి అవి ఈ బోర్డులో గుచ్చారు. గుచ్చి ఆ బోర్డులో నుంచి అవసరత కొలది వాడుకుంటున్నారు. ఇప్పుడు ఆ రోజు ఏం జరిగిందంటే, రాత్రి వేళ ఆ మెయిన్ లైన్ లో ఉన్న తీగలు అలాగనే ఉన్నాయి, బోర్డులో గుచ్చిన రెండు వైర్లు నేల మీద పడ్డాయి. నేల ఎలా ఉంది? భయంకరంగా తడుపుతున్నారు. తడుపుతున్నప్పుడు కొంచెం నేల చెమ్మ, అక్కడక్కడ నీళ్లు, అట్లా ఉంది నేలంతా. నేల కూడా ఫ్లోరింగ్ అయిపోయి ఉన్నది. ఇప్పుడు రెండు ప్లస్ మైనస్లు కిందకు వచ్చి పడ్డాయి. అది మెయిన్ లైన్ నుంచి కిందకు వచ్చి పడ్డాయి. ఇక్కడ ఆఫ్ చేయడానికి ఆన్ చేయడానికి ఏం లేదు, మెయిన్తో సంబంధము లేదు. ఇంకా చూడు, ఈయన సేవకురాలు ఆ మాట అన్నది, జస్ట్ కాలట్ట పెట్టాడంతే అవతల మందిరం వైపు. అమ్మో అని అరిచి మళ్ళీ ధనామని యువతలకు వచ్చి పడ్డాడు. పెద్ద కేక వేసి యువతలు పడ్డాడు. పడంగానే ఇద్దరు పిల్లలు లేచారు, భార్య లేచింది. అయ్యో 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 అని చూస్తే ఏముంది, దిమ్మ తిరిగిపోయి అన్నాడు. కాస్త నీళ్లు తీసుకొచ్చి ముఖాన్ని కొడితే లేచి కూర్చున్నాడు. కూర్చుని ఇక అంతా చుట్టూ మందిరం చుట్టూ క్రిస్టియన్ పేట అంతా ఎంతో మంది వచ్చి కూర్చున్నారు, చూశారు. మధ్యాహ్నం టైంలో మాకు కూడా టైం దొరికింది, నేను కూడా వెళ్ళి చూసినాను. ఎంత విలువ తక్కువ, ఏం చెప్పాలి, ఎందుకు జరిగిందంటే ఏం చెప్పాలి, ఏం లేకుండా అన్నీ ఇచ్చాడు. ఏం కాసేపు పావు గంట కుటుంబ ప్రార్థన పెట్టుకుంటే ఏమైంది? ఏ అంత బాధ్యతలు ఏంటంటే పరిగెత్తాల్సిన పని ఏంటి? ఆ దేవుడు కూడా అట్ట పరిగెత్తితే మనం బతకగలమా? ఇక చూడు, ఈ నాటి వరకు అక్కడి నుంచి సంఘానికి ఒక హెచ్చరిక ఏంటంటే, మీరు కూడా కుటుంబ ప్రార్థన పెట్టుకోకుండా పైకి లేవబాకండి, ఆ పళ్ళుకి ఈ పళ్ళుకి పరిగేయబాకండి, మీ భర్తలతో మీ భార్యలతో బిడ్డలతో ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోండి అని చెప్పి ఇది సమాజం అంతటిని ఒకలాంటి ఉద్యమాన్ని తీసుకొచ్చింది. కనుక ఒక జీవం రావాలి అని అంటే మరణం రావాలి. ఇప్పుడు ఆయన ఎంత దెబ్బతిన్నాడు, ఏం లేదు, జస్ట్ ఆ తలకిందులుగా అయిపోయి ధనామని పడ్డాడు, ఏం జరగలేదు. కానీ తిమ్మిరి అన్నమాట, ఎక్కడైతే కాలు పెట్టాడో ఆ కాలు జిమ్ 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 అంట, వన్ డే ఉండిద్ది, తర్వాత ఏమి ఉండదు. కానీ అది ఎంత గొప్ప పాఠం. కనుక క్రైస్తవులారా, ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, కుటుంబ ప్రార్థన లేకుండా మీరు దాటి బయటికి పోబాకండి. ఎన్నెన్నో మేలు చేసినాడని ముచ్చట్లు చెప్పడం, ఎన్నో మాయ మాటలు చెప్పడం, సమయాన్ని దేవునికి నీ భార్యతో నీ భర్తతో నీ బిడ్డలతో కేటాయించకుండా పరిగేబాక. గోల్స్ వర్ది గారని భక్త్ సింగ్ గారికి ఆరంభ దినాల్లో సహకరించిన దైవజనుడు గోల్స్ వర్ది గారు. ఆయన అంటాడు, కుటుంబ బలిపీఠం ఉన్నదా అంటాడు. అంటే కుటుంబం ప్రార్థన అనేది ఒక బలి పీఠం లాంటిది. ఆ విధంగా వాళ్ళు ఆరు దినాలు అట్లా కష్టపడ్డారు. ఒక ప్రత్యేకమైన స్పెషల్ మీటింగ్కి మూడు దినాలు వాక్యం చెప్పడానికి ఒక సేవకుడు వచ్చాడంట. ఎన్ని దినాలు వాక్యం చెప్పడానికి సేవకుడు వస్తే, ఈ సేవకుడిని పిలిచిన సేవకుడు అన్నాడంట, వచ్చాడు ఇట్లానే మన సత్తెనపల్లి లాగా వచ్చాడు. పిలిచిన సేవకుడు అన్నాడంట, ఈరోజు కుటుంబ ప్రార్థన పెట్టుకున్నారా అన్నాడంట. అంటే ఆయన అన్నాడంట, కుటుంబ ప్రార్థన పెట్టుకోలేదు బ్రదర్, ఓకే అంటే ప్రయాణం బాధ్యతలు అవి ఇవి కుటుంబ ప్రార్థన. సరే అలా అయితే నిన్న పెట్టుకున్నారా? నిన్న కూడా పెట్టుకోలేదు బ్రదర్ అన్నా అంట. సరే మంచిది, ఈ స్పెషల్ మీటింగ్లకి నేను పిలిచాను, నువ్వు మాకు వాక్యం చెప్పాల్సిన పని ఏమి లేదు, మీరు తిరిగి వెళ్ళిపోండి అన్నాడంట. కాదు బ్రదర్, అట్ట కాదు, పెట్టుకుంటాం బ్రదర్ మేము. మంచిది బ్రదర్ పెట్టుకోండి, మీరు ఇంటికి వెళ్ళి పెట్టుకోండి, మాకైతే వాక్య పరిచర్య చేయాల్సిన పని లేదు, ఎందుకంటే మా సంఘస్థులు ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నవాళ్ళు, కుటుంబ ప్రార్థనతో బాగా ఎదుగుతున్నారు, మేము కూడా మా కుటుంబాలతో కుటుంబ ప్రార్థన పెట్టుకుంటున్నాం, కనుక నువ్వు వాక్య పరిచర్య మాకు చేయాల్సిన పని లేదు, ఏమనుకోవద్దు, వచ్చినందుకు మీకు అప్ అండ్ డౌన్ ఛార్జీలు అన్ని ఇచ్చి పంపిస్తామని చెప్పి చక్కగా ఛార్జీలు ఇచ్చి రిటర్న్ పంపించాడు. ఇది ఆరంభ రోజుల్లో ఆత్మీయత. అర్థమైందా? ఆయన మూడు దినాల పరిచర్యకి ఆ రోజు ఆయన స్థానిక సేవకుడు వాక్యం చెప్పాడంట. ఆ తర్వాత రెండు దినాలకి ఇంకొక ఆయన పిలిపించాడు. ప్రభు బిడ్డలారా, వెనకటి దినాల యొక్క రోషం, మంట, అగ్ని ఇలాంటిది. కుటుంబాలు ఎందుకు ఆదరించబడుతున్నాయి, ఎందుకు ఆదరించబడ్డాయి, ఎందుకు ఆదరించబడుతున్నాయి? కారణం ఏంటంటే కుటుంబంతో సహా ఇప్పుడు పరిశుద్ధాత్మ ఆ ఇంట్లో పనిచేస్తున్నాడు, పరిశుద్ధాత్మ ఆ ఇంటి ద్వారా పనిచేస్తున్నాడు, పరిశుద్ధాత్మ ఆ ఇంటి చుట్టూ పనిచేస్తున్నాడు. ఎంతమంది ఆఫీసర్లు వచ్చారు, ఎంతమంది రక్షణ పొందినారు. కనుక ఎంత మంచి కుటుంబం, కుటుంబాలను ఆదరించే పరిశుద్ధాత్మ దేవుడు. కనుక ఒక కుటుంబంలో బిడ్డలు, భర్త, భార్య రక్షణ పొంది కుటుంబం అంతా ఒక చిన్న పాట పాడుకుంటా దేవునితో గడుపుతుంటే ఎంత సంతోషం, ఎంత ఆనందం. కనుక నేను ప్రార్థన చేసేటప్పుడు ప్రభువా వాక్యం ద్వారా మాట్లాడతానంటావు, నీ బిడ్డలు కూడా వాక్యం ద్వారా వాళ్ళు దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పి అనుకునే అనుభూతితో మాకు మీరు కుటుంబ ప్రార్థన జరిగించండి. ఏదో తాత్కాలికంగా ఒక పాట పాడుకోవాలి, కొంచెం వాక్యం చెప్పుకోవాలి అనేది కాకుండా చేయండి ప్రభువా. ఇది అనుభూతిగా మార్చండి, ఒక అభ్యాసముగా చేయండి, ఒక శ్రేష్టమైన ఎక్స్పీరియన్స్, ఒక అనుభవముగా మార్చండి. బిడ్డలు అవసరత కొలది వాళ్ళతో మాట్లాడాలి, నా అవసరత కొలది నాతో మాట్లాడాలి అని చెప్పి ప్రార్థన చేసుకుంటా ఉంటాం. కనుక అప్పుడు ఆ ఇల్లు ఆ ఇంట్లో పనిచేస్తుంది, ఇంటి ద్వారా పనిచేస్తుంది, ఇంట్లో మనుషులు చుట్టూ పనిచేస్తుంది. అనేక మంది ఆశీర్వదించబడ్డారు. అది ఎంత ఆదరణ, ఎంత ఆదరణ. ఒక ఆయన చెప్పాడు నాతో, స్పెషల్ మీటింగ్కి నిడుబ్రోలు వచ్చాడు. మా ఇంట్లో కుటుంబ ప్రార్థన ఎట్లా జరిగిద్ది అంటే అని ఆయన చెప్తున్నాడు. ఎట్లా జరిగిద్ది అని అంటే, ఈరోజు ఈరోజు మా పెద్దమ్మాయి ఆరంభించింది, ఆ తర్వాత మా చిన్నమ్మాయి ముగించింది. మేమిద్దరం కూర్చుంటాం, మేము నేర్పించాం. అలాగే రేపటి దినమున మా చిన్నమ్మాయి ఆరంభించింది, మా పెద్దమ్మాయి ఏం చేసింది, ముగించింది. అలాగే మేము ఒకరోజు మేము ఆరంభిస్తాం, వాళ్ళ చేత ముగిస్తాం. ఒకసారి వాళ్ళ చేత ఆరంభిస్తారు, మేమేం చేస్తాం, ముగిస్తాం. ఆ రీతిగా ఫ్యామిలీ ప్రేయర్ అనేది ఒక సంతోషకరమైనదిగా, ఒక ఆనందకరమైనదిగా. ఇప్పుడు ఆ ఇంటికి అంతటికి ఏం దొరుకుతుంది? ఆదరణ దొరుకుతుంది. మీ ఇంట్లో కూడా పెద్దోడు ప్రారంభిస్తాడా? పెద్దోడు నిద్ర ఆరంభిస్తాడా? ఏం ఆరంభిస్తాడు? మీ కుటుంబాల్లో కూడా పెద్దోడు ఆరంభిస్తే చిన్నోడు ముగిస్తాడా? మీరు ఆరంభిస్తే వాళ్ళు ముగిస్తారా? మీరు ఆరంభిస్తే లేకపోతే వాళ్ళు ఆరంభిస్తే మీరు ముగిస్తారా? ఎట్లా జరుగుతుంది ఫ్యామిలీ ప్రేయర్?